అమెరికా చరిత్రలోనే అతిపెద్ద బహిష్కరణ ఆపరేషన్ సాగుతోంది. అక్రమంగా ఉంటున్న వారిని గుర్తించి అధికారులు ఆయా దేశాలకు ప్రత్యేక విమానాల్లో తరలిస్తున్నారు. లేటెస్ట్గా భారత్కు చెందిన అక్రమ వలసదారులతో కూడిన విమానం ఇండియాకు బయలుదేరింది. సి సెవెంటీన్ ఎయిర్ క్రాఫ్ట్లో వీరిని తరలిస్తున్నట్టు సమాచారం. భారత్కు చేరుకోవడానికి ఈ విమానానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందని అంచనా. అయితే ఎంతమంది వలసదారులను తరలిస్తున్నారనే విషయంపై సమాచారం లేదు. అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా అక్రమ వలసదారులను లక్ష్యంగా చేసుకున్నారు. దీంతో వారి గుర్తింపు, తరలింపు ప్రక్రియను వేగవంతం చేశారు. మొదట ఐదు వందల ముప్పై ఎనిమిది మందిని అరెస్టు చేసి ఆయా దేశాలకు తరలించారు. ఇక ఎల్ పాసో, టెక్సాస్, శాన్ డియాగో, కాలిఫోర్నియాలో ఉంటున్న ఐదు వేల మంది అక్రమ వలసదారులను ఆయా దేశాలకు తరలించేందుకు పెంటగాన్ సిద్ధమైంది. ఇప్పటికే గ్వాటెమాలా, పెరు, హోండరస్ తదితర దేశాలకు యుఎస్ విమానాల్లో పలువురిని తరలించింది. ఇలా ఒక్కొక్క వలసదారుణ్ణి తరలించేందుకు అమెరికాకు భారీ ఖర్చవుతోంది. గత వారం గ్వాటెమాలాకు తరలించిన ఒక్కో వ్యక్తిపై అమెరికా దాదాపు నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు డాలర్లను ఖర్చు పెట్టింది. అక్రమ వలసదారులపై అమెరికా అనుసరిస్తున్న విధానాల పట్ల ఇప్పటికే భారత్ తన స్పందనను తెలిపింది. అక్రమ వలసలకు తాము కూడా వ్యతిరేకమని, ఈ అంశం అనేక రకాల వ్యవస్థీకృత నేరాలతో ముడిపడి ఉందని పేర్కొంది. వీసా గడువు ముగిసినా లేదా సరైన డాక్యుమెంట్లు లేకుండా భారతీయులు అమెరికాతో సహా ఎక్కడ ఉన్నా వారిని తిరిగి తీసుకువచ్చేందుకు వీలు కల్పిస్తామని భారత విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. అమెరికాలో సరైన ధృవపత్రాలు లేకుండా భారత్కు చెందిన వలసదారులు ఏడు లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నట్టు సమాచారం. వీరిలో పద్దెనిమిది వేల మందిని భారత్కు తరలించేందుకు అమెరికా ప్రభుత్వం జాబితాను రూపొందించింది. మెక్సికో, సాల్వడార్ ప్రభుత్వాల తర్వాత ఎక్కువ మంది అక్రమంగా అక్కడుంటున్న వాళ్లలో భారతీయులే ఉన్నారు.